దేవాది దేవుని యొక్క ఆసక్తి అండి బలుల మీద కాదు, బలి అర్పించే వ్యక్తి మీదే ఉంది. అర్పణ కంటే అర్పణ అర్పించే వ్యక్తి యొక్క ప్రవర్తనే దేవాది దేవునికి ముఖ్యం. అతడి ఎట్టి హృదయంతో అర్పణ అప్పగిస్తా ఉన్నాడు, ఎట్టి హృదయంతో దేవుని సన్నిధిలోకి వచ్చి అర్పణ వేస్తా ఉన్నాడు అన్నది దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవాది దేవుడు మనల్ని అడిగేది ప్రాణం అడగట్లేదు, లేదంటే ఇంకా నీ ఆస్తిని కానీ అంతస్తుని కానీ ఏమీ అడగట్లేదు. ఆయన ఆయన అడిగేది ఏంటో తెలుసా? మేఘా గ్రంథము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, మనుషుడా ఏది ఉత్తమమైనదో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకున్నటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా నేను అడుగుచున్నది, ఇంకేమి నేను అడగట్లేదని దేవుడు సెలవిస్తా ఉన్నారండి. నిజమేనండి, దేవాది దేవుడు న్యాయవంతుడు. ఆయన ఆరాధించే బిడ్డలు కూడా, ఆయన్ని ప్రేమించే బిడ్డలు కూడా, ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన్ని సేవించే ప్రతి ఒక్కరు కూడా న్యాయంగా నడుచుకోవాలని దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నారు. ఇంకా కనికరాన్ని ప్రేమించాలంట. అవును, దేవాది దేవుడు మన పట్ల కనికరం కలిగి ఉన్నాడు కాబట్టి తన కుమారుని లోకానికి పంపించి మన పాప భారాన్ని, మన శాప భారాన్ని ఆయన ఆయన మీద మోపి ఆయన మన కొరకు మరణించేలాగా చేశాడు. మరి నీ సహోదరి పట్ల నువ్వు కనికరం కలిగి ఉంటున్నావా? నీ సహోదరుడు ఏదైనా తప్పు చేస్తే క్షమించగలుగుతున్నావా? నీ సహోదరుని ప్రేమించే మనస్సు నీకుందా? ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు సహించుకుంటూ, ఒకరినొకరు సమాధానంగా ఉండాలి అన్నది దేవుడు మనల్ని ఈనాడు అడుగుతున్నాడు. ఇంకా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలంట. ఆయన దీనుడు, దీన మనస్సు కలిగిన వాడు. అలా ఆయన ఆరాధించిన మనం కూడా అలాంటి మనసే కలిగి జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. దీనత్వం మనం ధరించుకోవాలి. ఎదుటి వాని ఎడల దీన మనసు అనే వస్త్రమును ధరించుకోమని ఒకటో పేతురులో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈనాడు నువ్వు అర్పించే అర్పణ నువ్వు ఎంత ఎక్కువ అర్పిస్తున్నావో లేదంటే తక్కువ అర్పిస్తున్నావో అన్నది దేవాతి దేవుడు చూడట్లేదు. కానీ నీ హృదయము ఎలా ఉన్నది, నీ ప్రవర్తన ఎలా ఉన్నది, నువ్వు జీవించే జీవిత విధానం ఎలా ఉన్నదన్నది అదే దేవాతి దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీ దేవుడు అడిగేది నీవు ఇవ్వగలిగితే కనుక నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి దేవాది దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడండి.